హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకునే వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR. ఇది మీకు ఇన్స్టాలో ఉంటుంది, అది మన యూట్యూబ్లో కూడా ఉంటుంది. రెండు మీకు సేమ్ నేమ్ తోటి ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI అండి. 2013 మోడలు, అక్టోబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్ అండి. నవంబర్ మంత్ రిజిస్ట్రేషన్ ఎండింగ్ అండి. మీకు 2 కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి మంత్ వరకు ఉంది. Total bumper to bumper original ఉంటుంది, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంటుందండి. వెహికల్ వచ్చేసి డాక్టర్ గారి వెహికల్. మీకు 1,35,000 షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీకు ఆ ఎవిడెన్స్ కూడా పంపిస్తాను. మీకు ట్రాక్ రికార్డ్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు మీరు కూడా. ఈజీ ప్రాసెస్ అండి అది కూడా. మీకు వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. అన్ని టోటల్ చూపిస్తాను. టైర్ కండిషన్ కూడా 90% ఉంటుంది. అన్ని చూపిస్తాను, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మీకు బానట్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూసుకోవచ్చు, బానట్ పట్టి ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంటుందండి. మీకు బానట్ రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ తోటి ఉంటుంది. ఆప్రాన్ చూసుకోవచ్చు, అంత టోటల్ ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ అయితే చేంజ్ అయిందండి, ఎందుకంటే 1,35,000 కదా, 80,000 నుంచి 1 లాక్కే చేంజ్ అవుతుంది. కొన్ని కొన్ని చేంజ్ అవుతుంది. షోరూమ్ ట్రాక్ ఉంటే 100% చేంజ్ అవుతుందండి 1 లాక్కి. ఇంజన్ అయితే ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. బానట్ అయితే టోటల్ ఒరిజినల్ చూసుకోవచ్చు. ఇంజన్ కండిషన్ బాగుంది. మీకు టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ సీల్ టైర్సే, 90% చెప్తున్నాను. ఈ క్వాలిటీ తోటి ఉన్నాయి. మీకు ఇంటీరియర్ చూడొచ్చు, టోటల్ ఫుల్ మ్యాచింగ్ ఉంటుందండి. మీకు మ్యాటింగ్తో సహా సీట్ కవర్స్ అంతా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోవచ్చు. డాక్టర్ గారి వెహికల్ అండి ఇది వచ్చేసి దుర్గారావు అని. ఇది విజయవాడ వెహికల్. షోరూమ్ ట్రాక్ తీసుకోవచ్చు. 1,35,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. టోటల్ స్క్రాచ్ లెస్ ఉంటుందండి వెహికల్ అయితే. ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది.
హెవీ మ్యాటింగ్ ఉందండి, హై క్వాలిటీ మ్యాటింగ్ అన్నట్టు ఇది. సీట్ కవర్స్ కూడా హై క్వాలిటీ తోటి ఉంది, ఇక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. మీరు చూసుకోవచ్చు. సైడ్ కూడా డోర్ కూడా టోటల్ మ్యాచింగ్ ఉంది. మీకు అంతా కస్టమైజేషన్ అండి ఇదంతా టోటల్. మీరు చూసుకోవచ్చు సైడ్కి. ఒకసారి డిక్కీ ఓపెన్ చూసుకోవచ్చు. డాక్టర్ గారి వెహికల్ మీకు అక్కడ ఎస్ ఉంటుంది, తీసేసుకొని డైరెక్ట్. మన దగ్గర వెహికల్స్ కూడా లేవు. ఎర్టిగా ఒకటి ఉంది, ఈ వెహికల్ ఒకటి ప్రజెంట్ ఉంది. ఒకటి అప్కమింగ్ వెహికల్ అయితే ఒకటి స్విఫ్ట్ డిజైర్ 15 మోడల్ అయితే వస్తుంది. మీకు చూడండి, డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉందండి, ఏది కూడా డ్యామేజ్ లేదు ఎక్కడ కూడా. వెహికల్కి అయితే ఎక్సలెంట్ ఉంది, రస్టింగ్ కూడా ఎక్కడ లేదండి. ఆల్ ఒరిజినల్ వెహికల్ ఇది మొత్తం. టోటల్ షోరూమ్ ట్రాకే వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. దీంట్లో కూడా స్టెథోస్కోప్ ఉంది, డీలో కూడా అబ్జర్వ్ చేయండి. ఏదో ఫేక్ అది ఇది వేసి స్టిక్కరింగ్ వేసి చేసింది కాదు ఇది. మీకు చాలా హెవీగా ఉంది వెహికల్ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది వెహికల్. మీకు ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, అవుట్లుక్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీకు ఇది కూడా మీకు ఫ్రెండ్స్ వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI 2013 model. మీకు మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి అక్టోబర్ మంత్, నవంబర్ మంత్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్కి వచ్చేసి నెక్స్ట్ ఇయర్ 2025 వరకు ఫిబ్రవరి మంత్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి 90% ఉన్నాయి, ఆల్మోస్ట్ సీల్ టైర్స్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇంటీరియర్ వచ్చేసి మీకు లెదర్ సీట్స్, ప్యూర్ మీకు మ్యాటింగ్ కూడా ప్యూర్ మ్యాచింగ్ తోటి ఉందండి. సైడ్ కూడా మీకు టోటల్ మ్యాచింగ్ తోటి ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇంజన్ కండిషన్ వచ్చేసి జీరో నాయిస్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎలాంటి రిపేర్స్ ప్రజెంట్ అయితే రెడీ టు డ్రైవ్ అండి. వెహికల్ వచ్చేసి డాక్టర్ గారి వెహికల్, పేర్లు వైట్ అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అండి. మీకు మొత్తం చూసుకోవచ్చు వెహికల్. మీరు షోరూమ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా మీకు వెహికల్ నెంబర్ చెప్పేస్తే షోరూమ్ ట్రాక్ ఇచ్చేస్తారు. కావాలంటే నేను కూడా పంపించేస్తాను. లాస్ట్ సర్వీస్ రికార్డ్ వచ్చేసి అది కూడా పంపించేస్తాను. మీకు నెంబర్ వచ్చేసి 2199 ప్లస్ టోటల్ క్యాల్కులేషన్ చేస్తే మూడో నెంబర్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు, మన కరీంనగర్లో లొకేషన్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి రావచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 390 అండి, 3,90,000. మీకు ఫైనల్ ప్రైస్ చెప్పేస్తున్నాను. మీ ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. మా నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేసేస్తాను, మళ్ళీ కూడా చెప్తాను. 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. స్క్రీన్ పైన వేస్తాను, చూసి కాల్ చేసి రావండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.